హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఎంతో టేస్టీగా మిర్చి బజ్జీ తయారీ విధానం చూద్దామండి. ఫస్ట్ పావు కేజీ పచ్చిమిర్చి తీసుకొని వాటర్లో వేసి బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత చాక్తో బాగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. అవి పక్కన పెట్టేసి ఒక గిన్నె తీసుకొని పావు కేజీ శనగపిండి తీసుకొని 2 టీ స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. 1 స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. జారుగా కలుపుకోకుండా అలా కలుపుకుంటే బాగా వస్తాయి బజ్జీలు. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని బాణలు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకున్న తర్వాతే మనం ఒక్కొక్కటి వేసుకోవాలి. ఎక్కువ మంట మీద వేసినప్పుడు ఏంటంటే బజ్జీలు నల్లగా వచ్చేస్తాయండి, లోపల ఉడకకుండానే. అలా తిప్పుకుంటూ కాల్చుకొని జల్లెడ గడితో అన్నీ తీసి ఒక గిన్నెలో వేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని బాగా కట్ చేసుకొని వాము వేసుకొని ఇప్పుడు బాగా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా అండి వాము సాల్ట్ వేసి బాగా నూరుకోవాలి. మెత్తంగా పొడి మాదిరిగా చేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని కట్ చేసుకున్న బజ్జీలలో కొద్దిగా కొద్దిగా పెట్టుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని ఎంతో ఇష్టంగా మిర్చి బజ్జీ తయారీ విధానం అయిపోయింది. మీకు కానీ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.